హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మా సెకండ్ day of journey వేలంగినికి. అయితే నైట్ ఏసీ బస్ ఎక్కని చెప్పినా కదా, అయితే మార్నింగ్ వరకు ఇది చెన్నై దగ్గర దగ్గర ఓ టూ త్రీ హండ్రెడ్ కిలోమీటర్ దూరంలో ఉన్నప్పుడు జర్నీ ఇది. సిక్స్ థర్టీ అయింది అప్పటికి. అయితే ఇక్కడ మాకు టిఫిన్ కోసం డ్రైవర్ ఆపేసి, బస్ ఆపేసి ఈ టిఫిన్ కోసం మనం అందరం దిగినాం. ఇక్కడ టిఫిన్స్ అంతా ఇక్కడ నుంచి టిఫిన్ తినలేకపోయినాం అసలు. అయినా మన ఫుడ్ మనకే అంత ఇష్టం ఉంటుంది అబ్బా, ఎవరి ఫుడ్ వాళ్ళకి నచ్చుతుంది. తర్వాత మళ్ళా ఈ చెన్నైలో దిగి, చెన్నై నుంచి చెన్నై బస్ స్టాప్ దిగి అక్కడ నుంచి చెన్నై రైల్వే స్టేషన్కి వెళ్దామని ఇక్కడ డిసైడ్ అయ్యాం. ఎంత మంచి ఏసీ బస్ ఎక్కినా తర్వాత ఈ ఎండలో మాకు అబ్బో చుక్కలు కనిపించినాయి. దాని తర్వాతకి ఎట్లకెళ్ళి అయితేంది మనం స్టేషన్కి అయితే వచ్చేసినాం. స్టేషన్ అయితే చాలా బాగుంది. ఈ టికెట్ బుక్ చేయడానికి చాలా కష్టమైంది. అయితే మార్నింగ్ బుక్ చేస్తే night evening nine o'clock train ఉంది. అప్పటి వరకు ఒక్కరి ముఖాలు చూడలేక కూర్చున్నాం ఈడ. ఎన్నో వెయిటింగ్ అనేది చాలా ఇబ్బంది. ఈ ఎండాకాలం అయితే పిల్లలతో అమ్మో వాటరు, వాష్రూమ్, బాత్రూమ్ అని ఇదో ఇబ్బంది. ఇక్కడ మాత్రం నేను దగ్గర దగ్గర నైన్ ఓ క్లాక్ దాకా వెయిట్ చేసినాం. నైన్ తర్వాత నైన్ ఓ క్లాక్కి ట్రైన్ వచ్చేసింది. అయితే మా ఆయన మాత్రం ఈ ట్రైన్ journey, bus journey చాలా తక్కువ, ఎక్కువ ఆయన కారు బండి అంటాడు. కాకపోతే మా ఎక్కువ ఇబ్బంది పడ్డదంటే ఇక్కడ మా ఆయననే. అసలు ఈ వేడి అసలు journey చేయలేకపోయిండు పాపం. పిల్లలు కూడా అంతే, అందరూ అంతే. కానీ మాకు అందరికీ అలవాటే ఈ బస్ journey అంతా చేయడం. మా మమ్మీ వాళ్ళు చిన్న ఉన్నప్పటి నుంచి ఎప్పుడు తీసుకువెళ్ళేటోళ్ళు. మా పిల్లలు కూడా ఈసారి ఫస్ట్ టైం అసలు రావడం. మా సన్నీ అయితే చిన్నగా ఉన్నప్పుడు త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు వచ్చాను. మా పాప ఎయిట్ మంత్స్ నాకు కడుపు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు వచ్చింది ఈడికి. ఇప్పుడు తర్వాతకి మళ్ళా ఇప్పుడు స్వీట్కి ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అప్పుడు మళ్ళీ ఇప్పుడు సిక్స్ ఫోర్ అంటే సిక్స్ ఇయర్స్ గ్యాప్లో మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం. ఈసారి మా తాత అమ్మమ్మలు ఇదే ఫస్ట్ టైం ఈడికి రావడం. కాకపోతే మా తాతయ్య కొంచెం ఇబ్బంది అయింది, అంటే ఎక్కువ తొందర నడవలేరు కదా, అందుకే నిద్ర ఏడొస్తుంది, పండుకొని పండుతున్నాం, మళ్ళీ ఒక గంట కాగానే మెలకు వస్తుంది. అసలు నిద్ర ఇక్కడ ట్రైన్లో అసలు నిద్రపోలేము. నిజంగా ట్రైన్ journey అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. మీరు గుడ్ మెమొరీ ట్రైన్లో ఏదైనా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. అంటే ఈ వీడియో ఏంటో నచ్చితే చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిగతా బ్లాగ్ మిగతా దాంట్లో కంటిన్యూ.